హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసే ఉంటారు. తక్కువ స్థలంలో ఎక్కువ మొక్కలు, మంచి గార్డెన్ తయారు చేసుకోవడం ఎలా అనేసి నేను ఒక మంచి యూస్ఫుల్ వీడియో చేశాను. నేనేదో వీడియో అలా ఇలా చేయలేదండి. నేను ఆల్రెడీ పెట్టుకున్నాను కాబట్టి నేను ఇలా సెట్ చేసుకున్నాను మొక్కలు అనేసి నేను వీడియో తీశాను, ఎవరికన్నా యూజ్ అవుతుందని. ఈ వీడియో పూర్తయ్యేంత వరకు చూడండి, ఎందుకంటే మధ్యలో కట్ చేస్తే నేను చెప్పేది ఏమి అర్థం కాదు కాబట్టి పూర్తయ్యేంత వరకు అయితే చూడండి. ఇక్కడ వచ్చేసి మా ఇంట్లో అయితే చిన్న ప్లేస్ అండి. నాకు మొక్కలంటే చాలా ఇష్టము. చాలా మొక్కలు ఉండాలి, కూరగాయల మొక్కలు కానీ పూల మొక్కలు కానీ అలా మొక్కల్ని పెంచుకోవడం, చిన్న గార్డెన్ లాగా చేసుకోవడం అంటే నాకు ఫస్ట్ నుంచి చాలా ఇష్టము. కానీ తక్కువ ప్లేస్ ఉండేది, దానివల్ల చాలా బాధపడేదాన్ని. ఎందుకంటే ఇప్పుడు మనం నడవాలి కదా, నాకు చిన్నపిల్లలు ఉన్నారు, మళ్ళీ మొక్కలు అవన్నీ అంటే మరీ ఇబ్బందిగా ఉంటుంది. మళ్ళీ పక్కన ఇంటి వాళ్ళు కూడా నడవాలి కాబట్టి అంత చిరాగ్గా ఉంటుంది, మళ్ళీ ప్లేస్ లేదని అని ఒక చిన్నగా ఫీల్ అయ్యేదాన్ని. కాకపోతే మొక్కలంటే నాకు పిచ్చండి. అలా మంచి గార్డెన్ ఉండాలి, ఎవరికైనా ప్రకృతి అంటే ఇష్టమే కదా, నాకు అలా ఇష్టమైతే ఉండేది. కానీ ఎలా సెట్ చేసుకోవాలి అనేసి ఆలోచించి నేను ఒక మంచి నిర్ణయం తీసుకొని ఇలా సెట్ చేసుకున్నాను. మాకు నడవడానికి చిన్న ప్లేస్ అండి, గేట్ దగ్గర నుంచి. చూడండి, ఈ వీడియో పూర్తయ్యేంత వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇక్కడ వచ్చేసి చిన్న వంకాయ అయితే కాసిందండి. అంతే కదా, మనం ఎన్ని కూరగాయలు కొనుక్కొచ్చుకున్నా, బయట ఎన్ని పూలు కొనుక్కొచ్చుకున్నా కానీ మనం పెంచుకున్న మొక్కలకి ఒక చిన్న పువ్వు కానీ లేదంటే కూరగాయలు అయితే ఒక చిన్న కాయ కానీ కాసిందంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నేను మొక్కలు వేసాను మొన్ననే, ఒక చిన్న వంకాయ అయితే ఇప్పుడే పిందె పడింది, చాలా హ్యాపీగా ఉంది. చిన్న వంకాయ. మనం బయట ఎన్నెన్నో మార్కెట్లో కూరగాయలని, పండ్లని, పూలని తెచ్చుకుంటాము. కూరగాయలు అవి హెల్త్కి మంచిది కాదు, మందులు అవి వేస్తూ ఉంటారు కదా. మనం ఇంట్లో న్యాచురల్గా కూరగాయలు పండించుకుంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాము. పూలు కూడా మనం ఇష్టంగా ఇంట్లో అయితే పెంచుకుంటే చాలా బాగుంటుంది పూల మొక్కలు. చూడండి, అదంతా అవతల ప్లేస్ కూడా కొంచెం క్లీన్ చేసి పెట్టాను, అవతల కూడా మొక్కలు వేయాలి. ఇవి వచ్చేసి పూల మొక్కలండి, చామంతి మొక్కలు, కనకాంబరము. ఇది వచ్చేసి పుదీనా అండి. పుదీనా ఇంకా కొన్ని బకెట్లు అయితే ఖాళీగా ఉన్నాయి. ఆ బకెట్లలో కూడా గోంగూర మొక్కలు కానీ కరివేపాకు కానీ ఇంకా యూస్ఫుల్ అయ్యే కూరగాయల మొక్కలైనా పూల మొక్కలైనా వెయ్యాలని ఉంది, ఖచ్చితంగా వేస్తాను. ఆల్రెడీ సగం బకెట్లలో వేసాను, ఇంకొక బకెట్లు కొన్ని ఖాళీ ఉన్నాయి, వాటిలలో కూడా గులాబీ మొక్కలు అట్లా వేరే వేరే 2-3 రకాలు తెచ్చి అయితే వేస్తాను. చూడండి, ఇవి మా మెట్లండి.
ఎందుకంటే తక్కువ ప్లేస్లో ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది కదా చిన్న చిన్న మొక్కలు పెంచుకోవాలని. ఇది మా ప్లేస్ అండి, అది చూడండి. ఇంకంతే నడవడానికి అదే ప్లేసు. నాకు మొక్కలు ఇష్టము, మళ్ళీ పక్కింటి వాళ్ళు కూడా వెళ్ళాలి కదా, అందుకని ఎలా సెట్ చేసుకోవాలనేసి ఆలోచించి ఇలా అయితే సెట్ చేసుకున్నాను. కింద అయితే సిమెంట్ ఇటుకలు ఉంటాయి కదా, ఆ సిమెంట్ ఇటుకలు అయితే పెట్టేసి పైన దాని మీద కూర్చునే బండలు ఉంటాయి కదా, నార్మల్గా బండలు, అవి లైన్గా పరిసేసాను. పరిసిన తర్వాత మనం వాడి పడేసిన బకెట్లు ఉంటాయి కదా, మనం ఏ వస్తువు ఎప్పుడు ఉపయోగపడుతుందో మనకు తెలియదు కాబట్టి ప్రతి ఒక్క వస్తువు అనేది మనం దాచిపెట్టుకుంటే అది ఏ రోజు ఎలా ఉపయోగపడుతుందో తెలియదు. అందుకని ప్రతి ఒక్క వస్తువు అయితే అందరూ దాచిపెట్టుకుంటే మనకే అవసరం వస్తుంది కాబట్టి చెప్తున్నాను. నేనైతే ఖాళీ బకెట్లు ఉంటాయి కదా వాడనివి, అవన్నీ వన్ సైడ్ పెట్టుకున్న తర్వాత మొక్కలకైతే ఉంచాను. అలా అయితే సెట్ చేసుకొని లైన్గా బకెట్లు పెట్టుకొని అందులో మట్టి ఉంటుంది కదా, మొక్కలు బాగా పెరిగే మంచి మట్టి తెచ్చి మొక్కలు అయితే నాటాను. ఇక్కడ వచ్చేసి పైన కూడా నీట్గా కర్రలు ఉంటే ఆ కర్రలన్నిటి పందిర్లాగా అయితే మేము సెట్ చేసుకున్నాము. చాలా బాగుంది చూడ్డానికి. మన తక్కువ స్థలంలో అయినా మనం నీట్గా సర్దుకుంటే ఎంత తక్కువ స్థలం ఉన్నా కానీ చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు మొక్కలు అంటే చాలా ఇష్టం అండి. అందుకని మనం బయట కూరగాయలు కానీ అవన్నీ తెచ్చుకుంటాము, వాళ్ళు మందులు అవన్నీ చల్లుతారు, మనకి హెల్త్కి మంచిది కాదు. మన ఇంట్లో మన గార్డెన్లో మనం పూల మొక్కలు కానీ కూరగాయలు కానీ కాసి కూరగాయలు వండుకొని తింటే ఆ హ్యాపీనే వేరు ఉంటుంది. మంచిగా ఇంట్లో గులాబీ మొక్కలు వేసుకొని బయటికి వెళ్ళేటప్పుడు ఒక్క గులాబీ పువ్వు పెట్టుకున్నా చాలు. ఏదేమైనా కానీ మన ఇంట్లో పూసిన పూలు కానీ కాయలు కానీ అంటే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇక్కడైతే బెండకాయ మొక్కలు, వంకాయ మొక్కలు అవన్నీ వేసాను. అక్కడ వచ్చేసి పూల మొక్కలు అయితే ఉన్నాయి. ఇంకా కొన్ని బకెట్లు అయితే ఖాళీ ఉన్నాయి, అవి కూడా ఏదో ఒక మొక్కలతో నింపేయాలి. గులాబీ మొక్కలు, గోంగూర కానీ ఇంకా వేరే మొక్కలు అవి ఉంటాయి కదా, తెచ్చి అయితే నింపేస్తాను. ఇక్కడైతే కనకాంబరం పూలు అయితే పూసాయండి, ఇంకా తెంచేద్దాం, ఎందుకంటే మళ్ళీ ఎండిపోయి రాలిపోతాయి కదా. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, కొంచెం పినీస్కి పెట్టుకున్నా చాలండి. చిన్న చిన్న మొక్కలు కదా, ఇప్పుడిప్పుడే సెట్ అవుతున్నాయి మొక్కలు, అందుకనైతే పూలైతే తెంచుతున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు కామెంట్ చేయండి నాకు, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీకు మంచి మంచి వీడియోస్, ఎలాంటి వీడియోస్ కావాలో చెప్తే నేను ఆ వీడియోస్ కూడా చేయడానికి ట్రై చేస్తాను. మీ ఫుల్ సపోర్ట్ అనేది నాకు ఇవ్వండి. డైలీ కామెంట్ చేస్తే నాతో మాట్లాడుతూ ఉండండి, నేను రిప్లై ఇస్తాను.
అలాగే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. మీ ఫుల్ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి. ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి. Bye bye friends.